హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే మన రాజమండ్రిలో ఉన్న చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పుష్కర ఘాట్ దగ్గర ఉన్న ఫ్రెండ్స్. ఇక్కడైతే పెద్ద శివలింగం ఉంది చూడండి ఫ్రెండ్స్. పుష్కర ఘాట్ లోపలికి వెళ్ళే ముందు అయితే రోడ్డు మీదనే శివలింగం ఉన్నది. గోదావరి నదికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే హైవే రోడ్డు మీద ఉన్నాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే గార్డెన్ ఉంది, పుష్కర్ గార్డెన్ అంటే బోర్డు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గోదావరి ఒడ్డున ఉన్న ఫ్రెండ్స్. నేనైతే చెత్త వేయడం వల్ల మాత్రం ఐదు వందలు ఫైన్ అంట ఫ్రెండ్స్. ఇక్కడైతే నదిలో అందరు స్నానాలు చేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్నానం చేసుకొని అయితే దేవుణ్ణి దర్శించుకోవాలి. ఇక్కడైతే ఏంటంటే ఎక్కువ పెళ్లి షూట్ జరుగుతాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ బ్రిడ్జిలు మాత్రం. దాని మధ్యలో అయితే బాగా షూట్ చేస్తారు పడవలల్లా. ఇక్కడైతే దేవుడిని కూడా తీసుకొచ్చిర్రు ఫ్రెండ్స్. వీరభద్ర స్వామిని అయితే తీసుకొచ్చి గంగా అది గోదావరి నీళ్ళతోనైతే దేవుణ్ణి కడిగి ఇట్లా పూజించి చాలా అయితే ఇట్లా మొక్కుతారు ఫ్రెండ్స్. అదేంటో నాకు తెలియలే. ఇట్లా ఒక గంపల పెట్టుకొని అయితే తీసుకొచ్చి చుట్టాలను అందరిని పిలిపించుకొని అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఏంటని అయితే నేను అడగలే ఏమనుకుంటారు అని. కాకపోతే బ్యా బ్యాండుతోనైతే హరహర మహాదేవ శంభో శంకర అని అయితే అలా వాయిస్ అనుకుంటూ వస్తారు ఫ్రెండ్స్. అట్లా దేవుణ్ణి అయితే నామస్మరణం చేసుకుంటూ వస్తారు. ఇలా వచ్చినాకనైతే కూర్చొని వాళ్ళు స్నానాలు చేసి మళ్ళీ దేవుళ్ళని అక్కడ పూజ చేసుకొని అయితే మళ్ళీ ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. అట్లా చేయడం వల్ల కూడా అలా స్వీట్ మెమరీ ఉండడానికి వీడియోగ్రాఫర్లు కూడా వచ్చారు ఫ్రెండ్స్. ఫోటోలు కూడా తీసుకున్నారు. నాకైతే మస్తు అనిపించింది ఫ్రెండ్స్. దేవుడిని చూస్తేనైతే పసుపుతో నిండిపోయి ఉన్నాడు ఫ్రెండ్స్ దేవుడు మాత్రం. అక్కడ వీరభద్ర స్వామి పాము రూపంలో ఉంటాడు ఫ్రెండ్స్. వీరభద్ర స్వామి అయితే పాము రూపంలో ఉంటాడు. చేసిన విగ్రహాలు తీసుకొచ్చి అయితే మన నది ఒడ్డున దేవుళ్ళకు స్నానాలు చేపించి ఆ దేవుళ్ళని అయితే నదిలా పూజ చేసిర్రు ఫ్రెండ్స్. ఇప్పుడైతే బ్రిడ్జ్ మీదకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, గూడ్స్ అయితే పోతుంది. అట్లా పోతా అంటేనైతే షూటింగ్ చేస్తారు ఫ్రెండ్స్ చాలామంది. ఇక్కడైతే ఎన్టీఆర్ బొమ్మ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఎన్టీఆర్ బొమ్మ అయితే జూమ్ చేసిన చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ట్రైన్ అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే కొంతమంది పిల్లలు ఇట్లా చిన్న చిన్న ఉయ్యాలలు తీసుకొచ్చిర్రు ఫ్రెండ్స్ దేవుడికి కట్టడానికి. అలా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇలా అయితే నేను చూసిన, నాకు తెలిసింది చెప్పిన, ఏమైతే అనుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు తెలిసిన దాంట్లో ఎవరికి వేరే వాళ్ళకి ఎంతో కొంత చెప్పాలని నాకు అనిపిస్తుంది. మీరు తప్పుగా అయితే అర్థం చేసుకోకండి ఫ్రెండ్స్. మనకు తెలిసింది మనం చెప్తే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వీరభద్ర స్వామి నాగపడిగలా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. రూపం అయితే చాలా బాగుంది. భార్య భర్తలు జంట చూడండి ఫ్రెండ్స్. ఈయన అయితే జంటగా వీరభద్ర స్వామికి అయితే పూజ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక వాళ్ళు చేస్తారు, బంధువులు వచ్చి అయితే ఇక్కడ మూడు బ్యాచీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ముగ్గురు వచ్చిర్రు, మూడు కుటుంబం వాళ్ళు వచ్చిర్రు. ఇక్కడైతే కూర్చొని ఇలా పూజలు చేస్తా అంటే నేనైతే వీడియో తీసుకున్నా ఫ్రెండ్స్. వాళ్ళు కూడా వీడియోలు చూడండి ఫ్రెండ్స్. వీరభద్ర స్వామి మొక్కుతనైతే ఇట్లా మేళతాళాలతోని దేవుణ్ణి అయితే ఊరేగింపుగా ఒక గంపలు ఎత్తుకొని అయితే తీసుకొని వస్తారు ఫ్రెండ్స్. ఏంటంటే తాంబూలంలో మాత్రం ఎత్తుకొని తీసుకొని ఇట్లా బంధువులతో సహా కూడా వస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లా మేళతాళాలతోని ఆ దేవుణ్ణి తీసుకొని పోవడం పానీనది గుండా వస్తుందంట ఫ్రెండ్స్. చూడండి, మంగళహారతి అయితే మొత్తం తులసాకు బిందెలతో అయితే వేసుకొని దేవుడు వేపాకు కానీ నాగపడిగ రూపంలో ఉంటాడు ఫ్రెండ్స్ వీరభద్ర స్వామి అయితే. ఇక్కడ చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నదికి వచ్చి నది కాడ మాత్రం చూడండి ఫ్రెండ్స్, వీడియోగ్రాఫర్తో వీడియోలు కూడా తీయించుకున్నారు వాళ్ళైతే. ఇక్కడైతే దేవుడికి ఫస్ట్ పసుపు కుంకుమ వేసి, రావి చెట్టు దగ్గర మాత్రం పసుపు కుంకుమ వేసి చూడండి ఫ్రెండ్స్. నేను మాత్రం గోదావరి ఒడ్డు నుండి అయితే బోటింగ్లు వెళ్తున్నా ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ అన్నాడు ఫ్రెండ్స్ బోటింగ్ ఎక్కడానికి అయితే, ఇద్దరికి ఫైవ్ హండ్రెడ్ అన్నాడు. నేనైతే ఆ మనిషికి హండ్రెడ్ రూపీస్ అని అన్నా ఫ్రెండ్స్. ఫోర్ హండ్రెడ్ అన్న ఏమన్నాడు, ఫోర్ హండ్రెడ్ కాదు భయ్యా రెండు వందలు ఇస్తా అని చెప్పిన తీసుకున్నాడు. మా పాపం మాతో పాటు వేరే వాళ్ళు కూడా బోటింగ్ చేసిర్రు, వాళ్ళకైతే ఐదు వందల రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చాలా బాగుంది. ట్రైన్ వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం ఏంటంటే బోటింగ్ ఎక్కడం అంటేనే భయం ఉండేది ఫ్రెండ్స్, నాకు అట్లాంటిది అయితే భయం పోయింది వాటర్ చూసినాక. రాజమండ్రిలో వెళ్ళిన వాళ్ళైతే తప్పకుండా బోటింగ్ చేయండి ఫ్రెండ్స్. వాటర్లో వెళ్తే కొంచెం మన మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడైతే నేను దర్శనం చేసుకోవడానికి టెంపుల్ దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్. స్నానం అయితే అయిపోయింది. గోదావరి ఒడ్డు దగ్గర అయితే ఇన్ని దేవతలు ఉంటాయి ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడైతే హనుమాన్ ఉంటాడు ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం శివుడు ఉంటాడు ఫ్రెండ్స్. వినాయక స్వామి కూడా ఉన్నాడు. ఇక్కడైతే కొన్ని దేవుళ్ళు అయితే స్పష్టంగా కనబడతాయి, కొన్ని దేవుళ్ళు అయితే కనబడాయి ఫ్రెండ్స్, లాకేషీరు. ఇక్కడైతే దుర్గమాత ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడికి వస్తే అయితే చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే శివలింగం ఉన్నది ఫ్రెండ్స్, శివుడు ఉన్నాడు. ఇక్కడైతే నంది కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం దేవుడు వచ్చి శివుడే ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూడండి జ్యోతిలింగాలు ఉన్నాయి. ఇక్కడైతే కొంచెం ముందుకు పోతే వినాయక స్వామి, అయ్యప్ప స్వామి విగ్రహం, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కనకదుర్గమ్మ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పెద్ద విగ్రహం కనకదుర్గమ్మ తల్లిది అయితే. ఇక్కడికి వచ్చినాకనైతే వీరభద్ర స్వామి అనుకుంటా ఫ్రెండ్స్ ఉన్నాడు. ఇక్కడ కూడా అమ్మవారు చూడండి. ఇప్పుడైతే వినాయకుడి దగ్గరికి వచ్చినాం కదా, చిన్న శివలింగం ఉంది. ఇక్కడైతే వినాయక స్వామి ఉన్నాడు. ఇక్కడైతే గోదావరమ్మ తల్లి ఉంది చూడండి. ఇక్కడైతే వచ్చినాక మొత్తం ఇది బోటింగ్ ఏరియా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే బ్రిడ్జ్ దగ్గర మొత్తం బోటింగ్ ఏరియానే. ఇక్కడైతే చాలా మంది స్నానం చేసి అయితే ప్రశాంతంగా కాసేపు కూర్చుంటారు ఫ్రెండ్స్. రాయి చెట్టు దగ్గర అయితే నాగదేవత ఉన్నది, సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు ఫ్రెండ్స్ ఎప్పుడు కానీ చెట్టు కింద నాగదేవత అని. ఇక్కడ కూడా అమ్మవారు ఉంది. నేనైతే బొట్టు పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చెట్టు దగ్గర అయితే చాలా ఫొటోస్.